హలో మామ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా ఇంట్లో అయితే రవ్వ అయితే చేస్తున్నా అన్నమాట. అది కూడా నేనే చేస్తున్నా అన్నమాట. మీలో ఎంతమందికి రవ్వ చేయటం వచ్చో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనమైతే అన్ని వంటలు అయితే నేర్చుకోవాలన్నమాట. అలా నూనె పోసేసి తాలింపు గింజలు వేగినాక కొన్ని అయితే ఉల్లిగడ్డలు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా స్కిప్ చేస్తున్నా ఫ్రెండ్స్, లాగ్ అయిద్ది అని చెప్పేసి ఏమనుకోకండి ఫ్రెండ్స్. అలా మంచిగా బ్రౌనిష్ అయిన దాకా చూసుకోవాలి ఫ్రెండ్స్. పల్లీలు అవన్నీ అప్పుడైతేనే ఉల్లిగడ్డలు వేయాలన్నమాట. అప్పుడైతే కూర మంచిగా వస్తుంది అన్నమాట. అవన్నీ వేగినాక అందులోకి రవ్వ పోసుకొని నూనెలో కొంచెం సేపు వేయించాలన్నమాట. వేయించడం వల్ల ఏమవుతుందంటే అది కొంచెం లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చి టేస్ట్ అయితే బాగుంటుంది అన్నమాట. లైట్ గోల్డ్ కలర్లోకి రాగానే నీళ్ళు అయితే పోసుకొని కంప్లీట్ అయితే చేసుకోవాలన్నమాట. ఉడకంగానే గంట తీసేసిన అనమాట. వేడివేడిగా అలా రవ్వ తీసుకొని పల్లి ఒక ముద్ద పెట్టుకుని తింటుంటే సావిరంగా సూపర్ ఉందన్నమాట. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బామ్మ. ఉంటా మరి, బాయ్.